ఉంటారు. ఇదంతా. అప్పుడు నా దగ్గరకు వచ్చినటువంటి మనుషుల్లో వయసులు రీత్యా సాగ్రిగేట్ చేశా.
హ్మ్.
ఎట్లాగా, యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఈ స్నానాలు చేయించేటప్పుడు చిన్నపిల్లలతో వెళ్తున్న వాళ్ళు, వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళని దగ్గరుండి తీసుకెళ్లి స్నానం చేయించే పని ఒక టీంకి అప్పచెప్పా.
హ్మ్.
ఎక్కడైతే రష్గా ఉందో ఆ రష్గా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ పని చేయాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో పిండ ప్రదానాలు చేసిన చోటన ఆ శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు తీసుకెళ్తున్నారు, కానీ వాళ్ళ స్టాఫ్ తక్కువ ఉంది, ఇదేమో ఎక్కువ ఉంది.
అదే. హ్మ్. హ్మ్.
దాంతో మళ్ళీ రెండో వాళ్ళు పిండాలు పెట్టాలంటే ఇక్కడ తీసేస్తుండాలి.
క్లీన్ చేయాలి ఫస్ట్. హ్మ్.
అది ఒక ఎక్కువ మందికి, వృద్ధులకి, మహిళలకి ఆ పని అప్పచెప్పా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అందులో అనుభవం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పని అంటే వాళ్ళకి చేయడం అనేది సేవగా భావించేటటువంటి వాళ్ళని ఆ పని అప్పచెప్పా.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్.
మిగతా ఒక వర్గానికి ఈ ప్రసాదాల పంపిణీ, క్యూ లైన్లు, ఇది మిగతా వాళ్ళకి అప్పచెప్పా, మధ్య వయస్కులకి.
హ్మ్. హ్మ్.
ఇది అప్పటికప్పుడు మనం చేసుకున్న ప్లాన్.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఏం జరగాలి, ఫస్ట్ అధికారులు అందరూ అక్కడే ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెయ్యాలి, ఎదురుగుండా పడవ కనబడుతుంది.
అవును.
ఆ పడవ ఖాళీగా కూర్చుని వీళ్ళు ఏం చేస్తారు? ఇక్కడ
హ్మ్.
ఎన్డీఆర్ఎఫ్ బృందం అక్కడే ఉంది, ఎస్డీఆర్ఎఫ్ బృందం అక్కడే ఉంది, ఫైర్ డిపార్ట్మెంట్ అక్కడే ఉంది.
అవును. హ్మ్.
ఖాళీగా కూర్చోబెట్టడం ఎందుకు వెళ్ళని?
అదే గదా! హ్మ్.
లోపల అదిగోయా ఆ చివరికి వెళ్ళండి, వెళ్ళేసి అక్కడ ఎవరన్నా వృద్ధులు ఉంటే పట్టుకొచ్చేయండి, బాలింతలు ఉంటే పట్టుకొచ్చేయండి, గర్భిణులు ఉంటే పట్టుకొచ్చేయండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ మీరు ఇక్కడ ఏదన్నా స్కూల్ ఉందా, ఆ స్కూల్లో శిబిరం పెట్టండి, అక్కడ ఫుడ్ పెట్టండి.
హ్మ్. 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 హ్మ్.